ఈ యొక్క వెంకటాచలంపై దర్శించాలి అనేటువంటి కాంక్షతో శ్రీనివాసాభిన్నమైనటువంటి ఆ దివ్య శక్తి యొక్క స్వరూపాన్ని ఇలా అర్చకులు అర్చించే విధానంలో మనం వీక్షించాలి అని చెప్పి విచ్చేశారు. అసలు పరమాత్మే స్వయంగా గానం చేసినటువంటిది గీత. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం వివస్మాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్ అని చతుర్థోధ్యాయ ప్రారంభంలో చెప్పడం జరిగింది. సూర్యునికే ఎందుకు మొదటగా చెప్పాల్సి వచ్చింది అనే అనుమానం కూడా మనకు కలుగుతుంది. ఎందుకంటే సూర్యకిరణ శక్తి వల్లనే జీవసృష్టి జరుగుతూ ఉన్నది. కనుక సూర్యుని కిరణాల్లో ఈ ఆధ్యాత్మిక శక్తి ప్రవేశిస్తే వ్యక్తుల్లో ఆ శక్తి పరిపూర్ణంగా సూర్యభగవానుడు నింపుతాడు. భూమండలాన్ని పరిపాలించిన మొదటి రాజవంశం కూడా సూర్యవంశమే. ఇక్ష్వాకుడే మొదట భూమండల చక్రవర్తి. ఈనాటి శ్రీవారి ఉత్సవమూర్తి చుట్టూ సూర్యప్రభ, సకల జీవుల చైతన్యప్రభ, ఆధ్యాత్మిక దివ్య కాంతిప్రభ, శ్రీవారి దివ్య జ్ఞానప్రభ సూర్యుడు తేజస్సుకే కాక పరాక్రమానికి కూడా నిదర్శనం. రాముడు అగస్త్యుని ద్వారా పొందినటువంటి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించి సూర్యానుగ్రహం వల్ల రావణుణ్ణి వధించాడు. రామాయణంలో యుద్ధకాండలో ఉండేటువంటి అంశం. అంటే అగస్త్యుడు ఆదిత్య హృదయం బోధించిన తరువాత అక్కడ ఉన్నాడా అంటే వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆదిత్య హృదయ పఠనం చేసినటువంటి వాడికి అపజయం కలగదనేటువంటి సత్యం తెలుసు కనుక ఎందుకు అక్కడ ఉండి ఆ రామరావణ యుద్ధం వీక్షించవలసినటువంటి అగత్యం ఏముంటుంది? ఋషి భవిష్యత్ జ్ఞానద్రష్ట కనుక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ సత్యాన్ని గ్రహిస్తే మనం ఈ సూర్య జయంతి నాడన్నా ఆదిత్య హృదయాన్ని ఆశ్రయించి మనం సర్వతోభద్రమైనటువంటి విజయాన్ని సాధించాలి. అసలు ముందు ఎవరిపైన విజయం సాధించాలి మనం? ఏ శత్రు వినాశనం చేయాలంటే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములని మనం తొలగించుకోవాలి. అటువంటి గ్రహాధిపతి అయినటువంటి సూర్యుని యొక్క ప్రభపై శ్రీనివాస సందర్శనం సర్వతోభద్రమైంది. ఆశ్రయిద్దాం, తరిద్దాం. శ్రీ వెంకటేశ.